వాళ్ళకు కూడా నేను ఒకటి చెప్తున్నా, సర్వే లోపల మీరు పార్టీ జెండా అయితే మీ పార్టీ ఆ సర్వేలో సెకండ్ వచ్చినా కూడా ఎవరైతే సీనియర్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి తప్పకుండా మేము టికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాం. కాబట్టి ఇక్కడ మీరంతా కూడా పార్టీని ఎవరైతే పార్టీ జెండా మోస్తారో, పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళకి తప్పకుండా అన్ని విధాలుగా మేమంతా కూడా పార్టీ వాళ్ళ వెంబడి ఉంటుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇవాళ చాలా విషయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇంతకుముందే మన జిఎంఆర్ గారు మాట్లాడడం జరిగింది. ఇవాళ మనకంతా కూడా ఇవాళ జిఎంఆర్ గారి నాయకత్వంలో ఇలా బ్రహ్మోస్ ఫ్యాక్టరీ మన దేవరకద్రకు వస్తుందంటే కూడా మహబూబ్ నగర్ జిల్లా ప్రతి ఒక్కరం కూడా గర్వపడాల్సిన విషయం. అదంతా కూడా మా ఆషామాషి కాదు, ఒక పెద్ద డిఫెన్స్ కంపెనీ చెందంటే ఎంతో మంది లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి అటువంటి మంచి మంచి ఆలోచనతోటి ఇలా మనం ముందుకు పోతున్నాం, అభివృద్ధి పథంలో మనం ముందుకు పోతున్నాం. ఆ అభివృద్ధిని కొనసాగే విధంగా మనం అంతా కూడా పనిచేయాలి తప్పితే గ్రూపులు పెట్టి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే పనిలో ఇది నా గ్రూపు నీ గ్రూప్ అనకుండా పనిచేస్తే తప్పకుండా అందరితో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎంత కిందికి దిగాలన్నా కూడా నేను కింది దాకా రావడానికి కూడా సిద్ధంగా ఉన్నా. ఎవరు ప్రతి ఒక్క కార్యకర్త నాకు ముఖ్యం, ప్రతి ఒక్క సెల్ అధ్యక్షుడు నాతో సమానమే, ఎవరిని కూడా తక్కువ లేదు. ప్రతి ఒక్క అధ్యక్షుడు నా ప్రతి టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా నాతో సమానమే, ప్రతి ఒక్కరు కూడా నాతో సమానమే. కాబట్టి ఏ పెద్ద చిన్న ఇక్కడ లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేద్దామని చెప్పి కూడా మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్న పాలమూరు రంగారెడ్డి ఇష్యూ గురించి కూడా చాలా స్పష్టంగా మన జిఎంఆర్ గారు చెప్పిండు. దానిపైన కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పనుల మీద కూడా మనం పోరాడాల్సిన ఎంతైనా అవసరం ఉంది. వారిపైన ఒక ఉద్యమం లాగా మనం పోరాడాలి. ఏఐసిసి పిసిసి పిలిచిన పిలుపుకు ప్రతి ఒక్క కార్యకర్త ఎప్పుడు పిలిచినా కూడా రావాల్సిందిగా మీ అందరితో మనవి చేస్తున్నాను. और एक हमारे मुसलमान भाइयों से मैं एक छोटा आपको दो लोगों से एक छोटा गुजारिश करता हूँ। आज कांग्रेस पार्टी एक ही जमात है जो माइनॉरिटीज के बारे में सोचता है और सबके बारे सब ऑल अन्य कम्युनिटी सब मजहबों को साथ लेके चलने वाला आज कांग्रेस पार्टी है। आज कांग्रेस पार्टी एक ही जमात हम सब लोगों को आज प्रोटेक्ट कर सकता है। दूसरा कोई पार्टी ऐसा नहीं है जो कांग्रेस पार्टी के पार्टी ही अपने सबको देश को सुरक्षित रख सकता है, दूसरा कौन सा भी पार्टी नहीं रख सकता है। आज मैं आप सब लोगों से एक ही गुजारिश करता हूँ, आप लोग जाके सब वार्डों में काम करो, अपने बीच में जो मजहब है मजहब का नाम न को निकालो। हम सब कांग्रेस फैमिली के हैं, कांग्रेस पार्टी के हैं, हमारे बीच में कोई मजहब नहीं है, कोई ये भी नहीं, पूरा अपन पूरा मिलके काम करना बोल के मैं सबको भी आपसे गुजारिश करते हुए मेरे को जो मौका दिया गया है उसके लिए मैं पूरा गुजारिश అందరికీ కూడా ఇంతకుముందు జహీర్ గారు చెప్పినట్టు మనమంతా సెల్స్, మండల్ ప్రెసిడెంట్ తప్పకుండా కలవాల్సిన అవసరం ఉంది. మళ్ళా మళ్ళా రాలేరు కాబట్టి, ఎట్లా మీరంతా వచ్చారు కాబట్టి మండల్ ప్రెసిడెంట్లు, వాళ్ళ గ్రామ ప్రెసిడెంట్లు, ఫ్రంటల్ సెల్ ఆర్గనైజేషన్స్ అందరు కూడా, యూత్ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా కొంచెం ఇక్కడ ధర్నా ఉంది, ఆ ధర్నాకు పోయి మళ్ళీ పార్టీ ఆఫీస్కి వద్దాం. అందరి దగ్గర వెహికల్స్ ఉన్నాయి కాబట్టి మనమంతా కొంతమంది నడుచుకుంటా పోదాం. ఎవరైతే రాలేరో వాళ్ళు బండ్ల మీద రావచ్చు. మనమంతా ఇక్కడ నుంచి అక్కడికి ఆ గాంధీజీ బొమ్మ దగ్గర పోయి ఉపాధి హామీ పథకంలో గాంధీజీ గారి పేరు తీసేసినందుకు ఒక 15 నిమిషాలు ర్యాలీ చేసి ప్రతి ఒక్క మండల్ ప్రెసిడెంట్ ఇవాళ మనం ఇక్కడ కలుసుకున్నాకనే అందరు పోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కలిగించిన వేదికకు కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.